Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము లాభము, లాభశాతం, నష్టం, నష్ట శాతం దీనికి సంబంధించిన 10 ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాం. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం చూసామంటే, ఒక వ్యక్తి ఒక వస్తువును 1000 రూపాయలు కొని 1275 రూపాయలకు అమ్మితే లాభం ఎంత అన్నారు. ఎక్కువ అమ్మారు కాబట్టి లాభమే వస్తుంది. కాబట్టి లాభం సూత్రము లాభము ఈక్వల్ టు ఎక్కువ అమ్మినప్పుడే కదా లాభం వస్తుంది, అమ్మిన వెల మైనస్ కొన్న వెల. ఇది ఫార్ములా. ఓకేనా? అమ్మిన వెల ఎంత? 1275 మైనస్ కొన్న వెల 1000 రూపాయలు కదా. ఇందులో నుంచి తీసేస్తే 275 మిగిలింది. ఇది ఆప్షన్ 2లో ఉంది. ఓకేనా? అర్థమైంది కదా? ఇవన్నీ చేయకుండా కూడా ఇక్కడే కూడా ఎంత డిఫరెన్స్ ఉంది చూసి మీరు దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్దాం. ఇక్కడ ఒక వస్తువు 3000 రూపాయలు కొని 2750 రూపాయలకు అమ్మినచో నష్టం ఎంత అన్నారు. ఎంత తక్కువకు అమ్మినారో అదే కదా నష్టము. ఎంత తక్కువకు అమ్మారో చూడండి, 250 రూపాయలు తక్కువగా అమ్మారు. First option. Okay. ఒకవేళ అలా కాకుండా మీరు ఫార్ములా ప్రకారం చేయాలంటే నష్టం ఈక్వల్ టు కొన్న వెల ఎక్కువ ఉంటుంది, అమ్మిన వెల తక్కువ ఉంటుంది. సో కొన్న వెల మైనస్ అమ్మిన వెల ఈక్వల్ టు కొన్న వెల ఎంత? 3000 మైనస్ అమ్మిన వెల 2750 ఇక్కడ. ఓకే, ఇందులో నుంచి దీన్ని తీసేసామంటే 250 వస్తుంది. ఓకేనా? ఇది చూడండి, ఒక వస్తువు 50 రూపాయల లాభంతో 625 రూపాయలు అమ్మినచో కొన్న వెల ఎంత అన్నారు. లాభం వచ్చేసింది. ఓకేనా? లాభం వచ్చేసింది, ఇంతకు అమ్మారు. అయితే ఎంత కొంటే ఇంత లాభం వచ్చింది అనేది మనం కనుక్కోవాలి. ఓకేనా? దీనికి ఫార్ములా ఏమి? కొన్న వెల ఈక్వల్ టు అమ్మిన వెల మైనస్ లాభం. ఎక్కువ అమ్మి ఉంటారు కదా, దాంట్లో నుంచి లాభం తీసేస్తే కొన్న వెల వస్తుంది. ఓకేనా? అమ్మిన వెల ఎంత? 625. అందులో నుంచి లాభం వచ్చి 50 రూపాయలు తీసేసామంటే 575. ఓకేనా? Third option.
మీరు ఇదంతా చేయకుండా కూడా అట్లే చూడొచ్చు అనమాట. ఇంత కమ్మారు, ఇంత లాభం అంటే దీంట్లో నుంచి దీన్ని తీసేస్తామంటే కొన్న వెల వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం నెక్స్ట్ చూడండి. ఒక వస్తువును 975 రూపాయలు కొని 65 రూపాయలు నష్టంతో అమ్మినచో దాని కొన్న వెల ఎంత అన్నారు. ఓకేనా? ఈ వస్తువు అమ్మిన వెల ఎంత అన్నారు. ఓకేనా? ఇక్కడ ఒక వస్తువును 975 రూపాయలు కొని 65 రూపాయలు నష్టంతో అమ్మినచో దాని అమ్మిన వెల ఎంత? ఇక్కడ ప్రింట్ పడలే. అమ్మిన వెల ఎంత అన్నారు. ఇక్కడ మనం అమ్మిన వెల కనుక్కోవాలంటే అమ్మిన వెల ఈక్వల్ టు కొన్న వెల మైనస్ నష్టం. ఓకేనా? అంటే నష్టం ఎప్పుడు వస్తుంది? కొన్న వెల కంటే అమ్మిన వెల తక్కువైనప్పుడు కదా. ఇప్పుడు కొన్న వెల 975, నష్టం ఎంత? 65. ఇందులో నుంచి దీన్ని తీసేసామంటే 910 రూపాయలకి అమ్ముంటే మనకి 65 రూపాయల నష్టం అనేది వస్తుంది. ఓకేనా? ఎక్కడుంది ఆప్షన్? సెకండ్లో ఉంది చూడండి. ఓకేనా? అర్థమైందా? నెక్స్ట్ ప్రాబ్లం ఒక వస్తువును ఒక వ్యక్తి 2000 రూపాయలు కొని అదే వస్తువును మరొక వ్యక్తికి 2400 రూపాయలకు అమ్మెను. అయినా ఆ వ్యక్తికి లాభశాతం ఎంత అన్నారు. మనకి లాభశాతంకి ఫార్ములా తెలుసు. లాభశాతం ఈక్వల్ టు లాభం బై కొన్న వెల ఇంటూ 100. ఇది సూత్రం. ఓకేనా? ఇప్పుడు ఈ వాల్యూస్ ఇందులో ప్రతిక్షేపించి లాభశాతం కనుక్కుంటాం. ఇప్పుడు లాభం ఎంత వచ్చింది అంటే 2000ని 2400కి అమ్మితే 400 లాభం వచ్చింది. ఓకేనా? ఈ లాభం ప్లేస్లో 400 వేస్తాం. బై కొన్న వెల ఎంత? 2000 కింద కొన్నాడు, 2000 ఇంటూ 100. దీన్ని ఇప్పుడు మనము సింప్లిఫై చేస్తాం. ఓకేనా? ఇక్కడ చూడండి, లవంలో 2 సున్నాలు, హారంలో 2 సున్నాలు, ఇక్కడ 4 ఒకట్ల 4 ఐదుల 20, మళ్ళీ ఇక్కడ 5 ఒకట్ల, ఇక్కడ 5 ఇరవైల 100. ఓకేనా? అంటే లాభశాతం ఎంత అంటే 20%. ఓకేనా? ఎక్కడుంది ఆప్షన్ చూడండి, ఫస్ట్ వన్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం.
ఒక వ్యక్తి ఒక సైకిల్ని 2000 కొని 2200 రూపాయలకు అమ్మినచో అతనికి ఆ సైకిల్పై వచ్చే లాభ శాతం ఎంత అన్నారు. ఓకేనా? దీని ముందు ప్రాబ్లం లాగానే లాభశాతం ఫార్ములా ఏమి? లాభశాతం ఈక్వల్ టు లాభం బై కొన్న వెల ఇంటూ 100%. ఓకేనా? ఇది సూత్రము. ఓకేనా? ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఎంత లాభం వచ్చింది అంటే 2000 రూపాయలు కొని 2200కు అమ్మాడు అంటే 200 లాభం వచ్చింది. 200 బై కొన్న వెల అంటే 2000 ఇంటూ 100%. ఓకేనా? ఇక్కడొచ్చి లవంలో 2 సున్నాలు, హారంలో 2 సున్నాలు, ఇక్కడ 2 ఒకట్ల 2 పదుల 20, మళ్ళీ ఇక్కడ 10తో 10 ఒకట్ల, ఇక్కడ 10 పదుల 100 కదా. సో లాభశాతం ఎంత అంటే 10%. ఎక్కడుంది? Third option. అర్థమైంది కదా? లాభశాతం కనుక్కోవాలంటే ఫస్ట్ మనం లాభం కనుక్కోవాలి. లాభం ఎలా కనుక్కుంటాం? అమ్మిన వెల నుంచి కొన్న వెల తీసేస్తే లాభం వస్తుంది. ఈ లాభాన్ని పైన వేసుకొని కింద వచ్చి కొన్న వెల ఇంటూ 100 ఈ ఫార్ములాలో ప్రతిక్షేపించి కనుక్కుంటే మనకి 10% వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రాబ్లం కూడా సేమ్ ముందు ప్రాబ్లం లాగే ఉంది చూడండి. ఒక వ్యక్తి ఒక టీవీని 20,000 రూపాయలు కొని మరొక వ్యక్తికి 25,000 రూపాయలకి అమ్మినచో ఆ టీవీపై వచ్చే లాభశాతం ఎంత? లాభశాతానికి మనకు ఫార్ములా తెలుసు. లాభశాతం ఈక్వల్ టు లాభం బై కొన్న వెల ఇంటూ 100. ఓకేనా? ఇక్కడ లాభం ఎంత వచ్చింది? 20,000 రూపాయలు కొని 25కి అమ్మాడు అంటే 5,000 లాభం వచ్చిందనమాట. 5,000 బై కొన్న వెల అంటే ఎంత? 20,000 ఇంటూ 100%. ఓకేనా? ఇక్కడ లవంలో 3 సున్నాలు, హారంలో 3 సున్నాలు, ఇక్కడ 5 ఒకట్ల 5 నాలుగు 20, ఇక్కడ 4 ఒకట్ల 4 25లో 100 కదా. సో 25%. ఎంత లాభ శాతం అంటే 25%. ఎక్కడుంది చూడండి, థర్డ్ ఆప్షన్. ఓకేనా? ఇక్కడ మీరు క్యాన్సిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేస్తే ఆన్సర్ ఈజీగా వస్తుంది. ఓకేనా? ఇది రెండు కూడా లవంలో ఉండేది, ఇది హారంలో ఉన్నది. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
ఒక వ్యక్తి ఒక వస్తువును 300 రూపాయలు కొని 250 రూపాయలకు అమ్మితే అతనికి వచ్చే నష్ట శాతం ఎంత? ఇక్కడ చూడండి, 300 కొని 250కి అమ్మాడు అంటే 50 రూపాయలు నష్టం వచ్చింది. ఓకేనా? ఇక్కడ మనం కనుక్కోవాల్సింది నష్ట శాతం కనుక్కోవాలి. ఓకేనా? ఇక్కడ నష్ట శాతం ఫార్ములా ఏమి? లాభ శాతం లాగానే వస్తుంది. అక్కడ లాభం పై కొన్న వెల ఇంటూ 100 వస్తే ఇక్కడ నష్టం పై కొన్న వెల ఇంటూ 100%. ఇక్కడ నష్టం ఎంత నష్టం వచ్చింది అతనికి? 50 రూపాయలు నష్టం. 300 కొని 250కి అమ్మాడు కాబట్టి 50 రూపాయలు నష్టం వచ్చింది. పై కొన్న వెల వచ్చి 300 ఇంటూ 100%. ఓకేనా? ఇక్కడ 3 సున్నాలు, సారీ 2 సున్నాలు హారంలో, 2 సున్నాలు లవంలో. ఇప్పుడు 50/3 మిగిలింది మనకి. ఓకేనా? ఈ 50/3 నేను చేస్తాను, పక్కన భాగిస్తాను చూడండి. 50 3తో భాగిస్తాం. ఓకేనా? 3 ఒకట్ల 3 పోతే 2 మిగిలింది. ఈ 0ని కిందికి తెచ్చుకుంటాం, 20 ఉంటుంది. 3 ఆరుల 18. ఓకేనా? 20లో 18 పోతే ఎంత? 2. ఆన్సర్ ఎంత అంటే 6 2/3. అది ఎక్కడుందో చూడండి, ఇక్కడ ఉంది కదా థర్డ్ ఆప్షన్లో. ఓకేనా? 6 సారీ 16 కదా, 16 2/3 ఇదనమాట. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక వ్యక్తి స్కూటర్ని 40,000 రూపాయలు కొని 37,500 రూపాయలకు అమ్మినచో ఆ స్కూటర్పై అతనికి వచ్చే నష్ట శాతం ఎంత? 40,000 నుంచి తక్కువకే అమ్మాడు కాబట్టి నష్టం వస్తుంది. ఇప్పుడు నష్ట శాతం ఎలా కనుక్కోవాలి అంటే మనకు ఫార్ములా తెలుసు. నష్ట శాతం ఈక్వల్ టు నష్టం బై కొన్న వెల ఇంటూ 100. ఓకేనా? ఎంత నష్టానికి అమ్మాడు చూడండి, 40,000ని 37,500కి అమ్మాడు. అప్పుడు నష్టం ఎంత వస్తుంది? 2,500 రూపాయలు. ఓకేనా? 2,500 బై కొన్న వెల వచ్చి 40,000 ఇంటూ 100%. ఓకేనా? ఇక్కడ క్యాన్సిల్ చేస్తాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ లవంలో 2 సున్నాలు, హారంలో 2 సున్నాలు, నెక్స్ట్ ఇక్కడ లవంలో 2 సున్నాలు, ఇక్కడ హారంలో 2 సున్నాలు. ఈ 4 సున్నాలు క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ 25/4 మిగిలింది. అంటే 25ని 4తో భాగిస్తాం. ఓకేనా?
4 6ల 24 పోతే ఎంత మిగిలింది? 1. అంటే 6 1/4%. ఎక్కడుంది చూడండి, సెకండ్ ఆప్షన్లో ఉంది కదా, 6 1/4%. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లం ఒకటి చూద్దాం. ఒక వ్యక్తి తన ఇంటిని 1,20,000 రూపాయలకు కొని 1,00,000 రూపాయలకు అమ్మినా అతనికి వచ్చే నష్టం ఎంత? అంటే ఇక్కడ చూడండి, కొన్న వెల కంటే అమ్మిన వెల తక్కువగా ఉంది కాబట్టి నష్టమే వచ్చి ఉంటుంది. సో మనకి నష్ట శాతానికి ఫార్ములా తెలుసు. ఫస్ట్ నష్టం కనుక్కోవాలి. ఓకేనా? నష్టం ఎంత అంటే 1,20,000 నుంచి 1,00,000 రూపాయలు తీసేస్తే 20,000 అనేది లాస్ వచ్చింది అతనికి. ఓకేనా? నష్టం వచ్చింది 20,000. ఇప్పుడు నష్ట శాతానికి ఫార్ములా ఏమి? నష్ట శాతం ఈక్వల్ టు నష్టం ఎంత? 20,000 బై కొన్న వెల అంటే 1,20,000 ఇంటూ 100%. ఓకేనా? ఇప్పుడు మనం క్యాన్సిల్ చేద్దాం. చూడండి, ఇక్కడ 4 సున్నాలు ఉంది, 4 సున్నాలు కొట్టేశాను. ఇక్కడ కూడా 4 సున్నాలు పోయింది. నెక్స్ట్ ఇక్కడ 2 ఒకట్ల 2 ఆరుల 12. ఇక్కడ వచ్చి 100 ఉంది, లవంలో 100 ఉంది, హారంలో 6 ఉంది. ఇంకా ఏదన్నా క్యాన్సిల్ అవుతుందా? మళ్ళీ రెండో ఎక్కంతో 2 3 6 కదా, 2 50ల 100. సో 50/3 మిగిలింది. అది ఆప్షన్లో ఎక్కడ లేదు కాబట్టి 50ని 3తో భాగిస్తాం. ఓకేనా? 3 ఒకట్ల 3 పోతే 2 మిగిలింది. ఇక్కడ 0, 3 6ల 18. ఇంకెంత మిగిలింది? 2. ఓకేనా? 16 2/3. ఎక్కడుంది చూడండి, థర్డ్ ఆప్షన్లో ఉంది. ఓకేనా? 16 2/3%. ఓకేనా? ఇలా వేసుకోవాలన్నమాట. వేసేటప్పుడు 16 2/3. ఓకేనా? అర్థమైందా? Thank you all of you. Bye.